Hello beautiful people, one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి anniversary, daddy mummy marriage day. So అటే వెళ్తున్నా. మంచిర్యాల నుంచి గోదావరిఖని ట్రావెల్, మధ్యలో మా గోదావరి బ్రిడ్జ్ చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నా, కానీ గోదావరిఖనిలో చాలా ఎండలు అయితే ఉన్నాయి, జాగ్రత్త. ఇంటికి వచ్చినాక లంచ్ అయితే చేశాను. ఆ తర్వాత నా ఫేవరెట్ అన్నమాట మస్క్ మిలన్ జ్యూస్ తాగేసి మళ్ళీ షాపింగ్ అయితే స్టార్ట్ చేసా. ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నా. ఆ తర్వాత బేకరీకి అయితే వెళ్తున్నా. గోదావరిఖనిలో ఉన్న వాళ్ళకి ఎంతమందికి కరాచీ బేకరీ తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను తీసుకుంది బ్లాక్ ఫారెస్ట్, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఆ తర్వాత ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వచ్చినాక మంచిగా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. One second happy wedding anniversary daddy mummy. Video అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మంచిగా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. వీడియో అయితే ఇంతే. Thank you for watching.